Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మీ అందరికీ కూడా 14 carat gold jewellery collection share చేస్తున్నామండి. అది కూడా హాల్ మార్క్ తో అనమాట. ఎక్కడ అనుకుంటున్నారా? Guntur లోనేనండి. Guntur పట్నం బజార్ లో ఉంటుంది. వాసవి kanyakaparameswari అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుందండి. స్టోర్ నేమ్ వచ్చేటప్పటికి Sri Lakshmi Jewellers అనమాట. 14 క్యారెట్ కానీ, 18 క్యారెట్ కానీ, 916 అంటే 22 క్యారెట్స్ కానీ jewellery, gold jewellery hallmark certification తో ఇస్తున్నారు. అండ్ చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో ఉందండి. ఈ రోజు వీడియోలో 14 క్యారెట్ అని చెప్పా కదా, మీకు వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ రేంజెస్ కూడా కొన్ని శాంపిల్ కి చెప్తాను. 14 క్యారెట్ లో ఓన్లీ 5000 కే ఫింగర్ రింగ్స్ వస్తున్నాయండి. అలాగే 10,000 బిలోలోనే చైన్స్ వస్తున్నాయి. అలాగే 10,000 బిలోలోనే మీకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. 25,000 బిలో రేంజ్ లో chockers వస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేయబోతున్నాను. 14 క్యారెట్ మీకు హాల్ మార్క్ తో వస్తుంది, కస్టమైజేషన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఇంటర్నెట్ లో కానీ బయట ఎక్కడైనా కానీ ఏదైనా డిజైన్ నచ్చినా కూడా కస్టమైజ్ చేసిస్తారు. అంతేకాదండి, ఇప్పుడు చూపించే 14 క్యారెట్ మీకు 22లో కానీ 18లో కావాలి అన్నా కూడా చేసిస్తారనమాట. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ చూడబోయే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, నమస్తే. మేము Guntur Sri Lakshmi Jewellers అండి. మాది 1 టౌన్ Etukuru road అనమాట. నేను యాక్చువల్లీ అంశు గారితో ఆల్రెడీ వీడియో ఒకటి తీసాము అండ్ ఇది సెకండ్ వీడియో అండి. అన్ని కూడా మేము మీకు ఇప్పుడు 14 క్యారెట్ అప్డేట్ మోడల్స్ అన్ని కూడా వచ్చినాయి అనమాట. న్యూ స్టాక్ వచ్చింది.
ఫస్ట్ గణేష పెండెంట్ ఉండే బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. నెక్లెస్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది నెక్లెస్ కంటే కూడా మినీ హారం అంటే ఇంకా బాగుంటుంది. అండ్ మిడిల్ లో మనకి మంచి గణేష డాన్సింగ్ ఐడల్ అండి, డాన్సింగ్ గణేష అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చక్కగా కోరల్ కాంబినేషన్ ఇచ్చారు. ఇవి మొత్తం వైట్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సీజెట్స్ అండి. సీజెట్స్, రైస్ పర్ల్స్ అండ్ కోరల్స్ తో పేర్ చేశారు. ఈ గ్రీన్ కలర్ ఏం బీడ్స్ వస్తాయి మ్యామ్?
ఇవన్నీ కూడా మీకు కార్వింగ్ స్టోన్స్ టైప్ లో వస్తాయండి. ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీస్ అన్నమాట.
ఓకే
ఇవి కూడా పోటా స్టోన్స్ వస్తాయి.
ఓకే, పోటాస్ వచ్చేస్తుంది.
పోటాస్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఒరిజినల్ రైస్ పర్ల్స్ అండి.
ఇది వెయిట్ ఎంత ఉండొచ్చు మ్యామ్?
ఇది అప్రాక్సిమేట్లీ 22 గ్రామ్స్ అండి.
22 గ్రామ్స్ వస్తుంది.
22 గ్రామ్స్ లో వస్తుంది ఇది.
ఓకే, ఇది 14 కదా, 18 అలా కావాలన్నా చేస్తారా?
ఆర్డర్ మీద చేయించిస్తాము.
ఓకే, ఎంత టైం?
అవైలబుల్ అయితే మటుకు మీకు 14 లో ఉంది. ఆర్డర్ మీద అయితే చేయించిస్తాము మేము.
ఓకే, ఎంత టైం పట్టొచ్చండి అప్రాక్స్?
1 వీక్ అండి.
1 వీక్. ఓకే, 1 వీక్ లో అయిపోతుందండి. ఇయర్ రింగ్స్ కావాలి అన్నా కూడా మీకు ఇట్లా ఏదైనా కాంబినేషన్ కావాలి అన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఆల్రెడీ ఆర్డర్ బేస్ లో చేసిన ఒక బ్యూటిఫుల్ హారం ఉందండి. చాలా అంటే చాలా చాలా బాగుండింది. ఇది ఏ కాంబినేషన్ మ్యామ్?
ఇది అంతా కూడా కస్టమైజేషన్ చేయించుకున్నారండి.
ఓకే
ఇది కూడా 14 క్యారెటేనండి. మొత్తం అంతా కూడా చాలా హెవీగా వచ్చింది.
ఓకే, చాలా బాగుంది.
అండ్ ఇది కూడా మొత్తం అంతా కుందన్స్, కుందన్ ప్యాటర్న్ లో చేయించుకున్నారు.
ఓకే, చాలా చాలా గ్రాండ్ గా ఉందండి. రాణిహారం టైప్ కదా మ్యామ్ ఇది?
రాణి హారమేనండి ఇది.
ఓకే, ఇప్పుడు ఇందులో కస్టమైజేషన్ ఉంటుందా? లైక్ బీడ్స్ చేంజ్ చేయడం కానీ?
మొత్తం అంతా కస్టమైజేషన్ అనేది అవైలబుల్లో ఉంటుంది మీకు.
ఓకే, ఇది ఎంత వెయిట్ లో వచ్చింది?
ఇది 60 గ్రామ్స్లో వచ్చిందండి.
అరౌండ్ 60 గ్రామ్స్ లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి, హెవీ డిజైన్ అన్నమాట. చాలా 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 బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఇది మనం సాలిడ్ లో కావాలంటే ఇంకా ఎక్కువ వెయిట్ అయిపోతుంది, 120 దాకా పడుతుంది.
కావాలంటే అప్రాక్సిమేట్లీ 120 గ్రామ్స్ అలా పడుతుందండి.
ఓకే, మనకి 14 18 లో కూడా ఇదే
14 18లో కూడా మనకి 75-80 గ్రామ్స్ దాకా పడుతుంది.
80 గ్రామ్స్ వచ్చేస్తుంది. ఓకే, మీకు అప్రాక్సిమేట్ ప్రైస్ అంటే ఒక్కసారి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ చేయండి కదా, సో అందుకని మీకు పర్టికులర్ గా గోల్డ్ ఎంత కాస్ట్ ఏంటి అనేది మెన్షన్ చేయట్లేదు. ఇది మ్యామ్ ఇదే ప్యాటర్న్ వస్తుంది.
ఇది వచ్చేసరికి Chand model madam,
Okay, long pendant వచ్చిందండి.
long pendant. ఇవి కూడా పోటాస్ అనమాట, స్టోన్స్ అన్ని కూడా సీజెట్స్, గట్టి వర్క్ 14 క్యారెట్ లోని స్ట్రాంగ్ వర్క్ అనమాట.
ఓకే
ఇది గట్టి వర్క్ అంటారు.
ఓకే
ఈ ఇయర్ రింగ్స్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్ గా వస్తాయి అండి, చాలా హెవీగా వస్తుంది.
ఓకే, హ్యాంగింగ్స్ ఇచ్చారు, చాలా బాగుంది.
అండ్ వెనకాల కూడా బాంబే స్క్రూ చేయించుకున్నారు కస్టమర్ వచ్చేసరికి.
చాలా చాలా బాగుండిందండి. ఇవన్నీ కూడా మీకు బీడ్స్ లో కొంచెం హెవీగా ఉండే కలెక్షన్ అండి.
ఇది బీడ్స్ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారండి, ఈ బీడ్స్ కావాలని చెప్పి.
ఓకే, ఈ పెండెంట్ కి ఏ బీడ్స్ అయినా కూడా సెట్ అయిపోతుంది కదా.
ఏ బీడ్స్ అయినా కూడా సూట్ అవుతాయి అన్నమాట.
ఓకే
ఇదైతే మటుకు లక్ష్మీదేవి స్టోన్ వచ్చేసరికి కూడా మీకు ఎమితిస్ట్ వస్తుందండి, ఒరిజినల్ స్టోన్ వస్తుంది ఎమితిస్ట్.
ఓకే,
ఓకేనా, చూసారు కదా, స్టోన్ కూడా ఫిట్టింగ్ గట్టిగా ఉంటుంది అనమాట. చాలా బిగ్ పెండెంట్ అండి ఇది కూడా పెండెంట్.
చాలా బాగుంది. మందిరంలో అమ్మవారి లాగా చాలా ఎంబోసింగ్ ఉందండి.
అమ్మవారు కూడా బాగుంటుంది మీకు.
ఇవి 3 లైన్స్
కింద అంతా కూడా మీకు రైస్ పర్ల్స్ వస్తాయి. ఇవి కూడా ఎంటిష్ బీడ్స్ ఏనండి, ఎంటిష్ బీడ్సే వస్తుంది.
ఎంటీ బీడ్స్ వస్తుంది. ఓకే
దీంట్లో కూడా మీకు కస్టమైజేషన్ అవైలబుల్ లో ఉంది. మీకు ఏ బీడ్స్ కావాలంటే ఆ బీడ్స్ అండ్ స్టోన్ కూడా కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే, వీటికి ఏమైనా మేకింగ్ ఛార్జెస్ అవి ఎట్లా ఉంటుందా?
ఇది మేకింగ్ ఛార్జెస్ వేస్టేజ్ ఒకటేనండి, మా దగ్గర no making charges అనమాట, ఓన్లీ వేస్టేజ్ ఏనండి.
okay, making charge ఏమి ఉండదు. ఓకే ఓకే, అంటే పర్ల్ లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో.
ఇది కూడా మీకు గ్రీన్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుందండి. ఓన్లీ పర్ల్సే కాకుండా మనం గ్రీన్ కూడా మనం యూజ్ చేసామన్నమాట.
ఓకే
కింద ఇది కూడా రాణిహారం మోడలేనండి, చాలా హెవీ లుక్ అనమాట. ఇది కూడా హ్యాంగింగ్స్ కూడా చూసారంటే చాలా హెవీ లుక్ వస్తుంది మీకు, చాలా హెవీ లుక్ వస్తుంది మీకు.
ఓకే, అవును, షాన్లియర్స్ టైప్ లో లాంగ్ కూడా వచ్చాయండి. ఓకే,
ఐటమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే 14 క్యారెట్ అంటే లైట్ వెయిట్ ఏమో అని అన్నట్టుగా ఉంటుంది, కానీ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుందండి ఐటమ్.
స్ట్రాంగ్ ఉంటుంది. ఓకే, ఇది కూడా అంటే ఎలా ఉందంటే యూనిసెక్స్ లాగా ఉందండి, లైక్ షెర్వానీస్ మీద కూడా సెట్ అయ్యేలాగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి, ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది
ఇలాంటివి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయిరా, మీరు స్టోర్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి ఇలాంటివి. ఎలాగో మనకి ఫెస్టివల్ మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, సో ఫస్ట్ అయితే నేను బీడ్స్ లో కొంచెం హెవీగా ఉండే ప్యాటర్న్స్ షేర్ చేశాను. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మీకు వీడియోలో ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయితే నేను జస్ట్ ఒక 5 డిజైన్స్ 6 డిజైన్స్ కవర్ చేస్తున్నాను. మీరు విజిట్ చేయండి చక్కగా. guntur లో ఉండే వాళ్ళైతే మీకు ఆటో కానీ అలా రావాలి అన్నా చాలా ఈజీగా ఉంటుంది.
అండి.
బ్యూటిఫుల్ చోకర్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చి కావింగ్ స్టోన్ కాంబినేషన్ లో మంచి మెరూన్ షేడ్ వచ్చిందండి. జనరల్ గా ఇలాంటి షేడ్ అనేది చాలా రేర్ గా వస్తుంటుంది. అండ్ చుట్టూ కూడా చూసారు కదా, సీజెట్స్ పర్ల్స్ కాంబినేషన్ ఇచ్చారు. ఇవి వెయిట్ మ్యామ్ ఎంత ఉంటుంది?
ఇది వెయిట్ వచ్చేసరికి మీకు 5 గ్రామ్స్ లో వచ్చేస్తుంది మేడం.
5 గ్రామ్స్ వస్తుంది.
5 గ్రామ్స్ అంటే అప్రాక్సిమేట్లీ కాస్ట్ వచ్చేసరికి 25,000 లో మీకు ఇది చౌకర్ సెట్ అనేది వచ్చేస్తుంది అండి.
ఓకే, ఓకే, ఈ పర్ల్స్ అన్ని కలిపి కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది అండి.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. సేమ్ మనకి పెండెంట్ ఏదైతే ఉందో అదే కాంబినేషన్ వచ్చింది.
సేమ్ అలానే స్టోన్ తీసుకొని చేయించామండి.
ఓకే, ఇందులో కూడా కలర్ స్టోన్స్ దొరుకుతుందా మ్యామ్?
కలర్ స్టోన్స్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
స్కై బ్లూ మీకు పాస్టల్ కలర్స్ దొరుకుతాయి, రూబీ ఎమరాల్డ్స్ అన్ని కూడా దొరుకుతాయి మీకు.
ఓకే, చాలా చాలా బాగుండిందండి. 25,000 అంటే మంచి బడ్జెట్ కదా. అలాగే మనకి 14 క్యారెట్ దానికి హాల్ మార్క్ కూడా వస్తుందండి. మీరు ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ కాక్టైల్ నెక్లెస్ చూడొచ్చు. పార్టీ వేర్కి అయితే అసలు అవసరం ఉంటుంది అన్నమాట. స్టన్నింగ్ పీస్ అండి. దీనికి ఇలా చక్కగా మనకి హాల్ మార్క్ వస్తుంది.
ఎవ్రీ ఐటమ్ కి కూడా మేము ఇలా హాల్ మార్క్ కార్డ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామండి మీకు. ఇది క్యారెట్స్ వచ్చేసరికి 14 క్యారెట్స్ అండి.
ఓకే
అండ్ దీని పర్సంటేజ్ వచ్చేసరికి 59% అనమాట.
ఓకే
సో 58 నుంచి 60% దాకా 14 క్యారెట్ అనమాట. సో ఇది విత్ హాల్ మార్క్ కార్డ్తో సహా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాము.
ఓకే ఓకే, 18 అయితే 18 వచ్చేస్తుంది.
18 వచ్చేస్తుంది.
ఓకే, మీకు చక్కగా ఐటమ్ ఫోటోతో పాటు డీటెయిల్స్ వచ్చేస్తాయండి. అది ఎప్పుడు మీకు చెక్ చేశారు, ఎప్పుడు హాల్ మార్క్ చేశారు అనేది కూడా ఇలా డేట్ అన్ని కూడా క్లియర్ కట్ గా మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ కూడా చూడొచ్చు. స్టోన్ పైన కూడా మనకి చక్కగా గోల్డ్ తోటి ఆ కార్వింగ్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. ఇది 12.5 మ్యామ్?
అవునండి, 12.5 గ్రామ్స్.
12.5 గ్రామ్స్ లో వచ్చేస్తుంది. చాలా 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 ఆసమ్ ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా మీరు ఇలా పేర్ చేసినా కూడా అద్రిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కంటే అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అనమాట. ఇదైతే ఎవరి నెక్ సన్నగా ఉండే వాళ్ళకైనా, బ్రాడ్ ఉండే వాళ్ళకైనా, ఎవరికైనా సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, కంటే పైన కూడా నక్షి కాంబినేషన్ లో కార్వింగ్ వర్క్ ఇచ్చారు. సన్న బీడ్స్ అండి, సూపర్ ఉంది. ఇది వచ్చి ఓన్లీ 16 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. అలాగే మీకు హారంలోనే ఒక సింపుల్ అండ్ ట్రెండింగ్ ప్యాటర్న్ ఒకటైతే చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో కదా. పెండెంట్ అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. లాంగ్ లెంత్ పెండెంట్ వస్తుంది. అండ్ పెండెంట్ మీద కూడా ఆ డిజైన్ చూడండి, ఆ పీకాక్స్ కానీ నీట్ గా ఉంది కదా. ఫినిష్ అంతా కూడా చాలా డీటెయిలింగ్ గా వస్తుంది. అండ్ లాంగ్ లెంత్ పెండెంట్ అన్నమాట. పెండెంట్ సూపర్ ఉందండి. దీనికి కాంబినేషన్ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా మనకి హ్యాంగింగ్ లెంత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. అండ్ ఇవి వచ్చి మనకి 13 గ్రామ్స్ వెయిట్ లో వచ్చేస్తుంది. అండ్ మనకి హారం వచ్చి 13.5 గ్రామ్స్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చి 10 గ్రామ్స్ అరౌండ్ వెయిట్ లో వచ్చేస్తాయి. అలాగే వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఆప్షన్స్ ఉంటాయండి. నేను జస్ట్ ఇక్కడ ఆల్రెడీ రెడీగా ఉన్న ప్యాటర్న్స్ కొన్ని మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. కొంతమందికి పెండెంట్ హైట్ గా ఇట్లా ఎంబోసింగ్ గా ఉంటే లైక్ చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి పెండెంట్ అండి. చూడండి ఎంత బాగుందో కదా. కింద కూడా చక్కగా చాంద్బాలీస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ కలర్ చూడండి, సీ గ్రీన్ కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా చాలా మంచి ప్యాటర్న్ అండి. పర్ల్ తో వస్తుంది. సో దేని మీదకైనా సెట్ అయిపోతుంది. అరౌండ్ 13 గ్రామ్స్ వెయిట్ లో ఈ నెక్ సెట్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ గా క్యూట్ జుమ్కాస్ అన్నమాట. బ్యూటిఫుల్ ఉన్నాయండి. ఇలా బుట్టలు మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ అయినా తీసుకోవచ్చు, లేదా నెక్ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు. అలాగే నెక్ పీస్ లో కూడా నవరత్నం స్టైల్లో ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ లో లైక్ మనకి చోకర్ స్టైల్ వస్తుంది, కొంచెం స్టిఫ్ లాగా ఉంటుందండి. ఇప్పటి వరకు మనం వెరీ ఫ్లెక్సిబుల్ చూసాం కదా, ఇది కొంచెం స్టిఫ్ వస్తుంది. మొత్తం కూడా నవరత్నం స్టోన్స్, పైన ఫిక్స్డ్ పర్ల్ ఇచ్చారు, కింద పర్ల్ కూడా హ్యాంగింగ్ వస్తుంది అనమాట. మీకు ఇక్కడ డ్రాప్లెట్స్ ఏది కావాలి అన్నా ear rings mix and match చేసుకోవచ్చండి. ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉందో ఆ ఫ్లవర్ డిజైన్ మనకి స్టడ్ ఇచ్చి కింద ఒక చిన్న హ్యాంగింగ్ అయితే కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పటికి 37 గ్రామ్స్ వస్తుందండి. మనకి చోకర్ అనేది లిటిల్ బిట్ వెయిట్ ఉంది, 37 గ్రామ్స్ వస్తుంది. ఇవన్నీ కూడా 14 క్యారెట్ goldjewellery అండి. మీకు ఇదే డిజైన్ నచ్చి మీకు 18లో కావాలి లేదు 22 క్యారెట్ లో కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. బట్ 1 వీక్ టైం అయితే పడుతుందంట. అండ్ నెక్స్ట్ వచ్చి అండ్ ఇదైతే మనకి చాలా చాలా ట్రెండింగ్ లో ఉండే ప్యాటర్న్ అండి. ఫ్లవర్ కాంబినేషన్ విత్ పర్ల్ ఇచ్చేసారు. అండ్ ఇవి మొత్తం వైట్ కలర్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా కంప్లీట్ సీజెడ్స్ అండి. అమ్మో స్టోన్ ఇంత ఉంది వెయిట్ ఎక్కువ అవుతుందేమో అనుకోవద్దండి. స్టోన్ వెయిట్ లెస్ చేసి గోల్డ్ ఎంత అయితే పడుతుందో అంత వెయిట్ కి మాత్రం గోల్డ్ ప్రైస్ ఉంటుంది. అండ్ స్టోన్స్ కి కూడా మినిమల్ చార్జెస్ మాత్రమే ఉంటాయండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, ఇయర్ రింగ్స్ వచ్చి 4.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. అండ్ నెక్ పీస్ వచ్చి 16.5 గ్రామ్స్ లో వస్తుంది. అరౌండ్ 20-21 గ్రామ్స్ లో ఈ నెక్ సెట్ ఇయర్ రింగ్స్ మీరు పిక్ చేసేసుకోవచ్చు. బిలో 10 గ్రామ్స్ వెయిట్ లో ఒక బ్యూటిఫుల్ చోకర్ అండి. చోకర్ లో కూడా సింపుల్ కాదు, ఎంత హెవీ వచ్చిందో చూడండి. మిడిల్ లో 3 ఫ్లవర్స్ ఇచ్చి కింద చాన్బాలి హ్యాంగింగ్స్ చాలా బాగుండింది అనమాట. పైన కూడా రైస్ బాల్ ఇచ్చారు. బిలో 10,000, 9.5 అలా వస్తుందండి మీకు వెయిట్ వచ్చి. స్టోన్ వెయిట్ లెస్ చేసి నేను నెట్ గోల్డ్ వెయిట్ చెప్తున్నాను. అండ్ సింపుల్ ప్యాటర్న్స్ కావాలి, డిజైనర్ శారీస్ మీద కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్ అయితే సూపర్ ఉంటుందండి. విత్ కార్వింగ్ స్టోన్ తో వచ్చింది, మంచి మెరూన్ కలర్. వీటిలో కూడా మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. లైక్ బ్లూ సఫైర్స్ కానీ, ఎల్లో కానీ, పింక్, ఇప్పుడు పేస్టల్స్ కలర్స్ కూడా వస్తున్నాయి కదా, light pink shade, light green, అలాంటి షేడ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకి 7.59 గ్రామ్స్ వెయిట్ లో ఉందండి. 7.5 గ్రామ్స్ వెయిట్ లో మనకి బ్యూటిఫుల్ నెక్ పీస్ వస్తుంది. బట్ బ్యాక్ చైన్ ఉండదండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఒక 4 గ్రామ్స్ వెయిట్ అయితే అడిషనల్ గా పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇలా థ్రెడ్ తో ఉండే జ్యువెలరీ కూడా ఫుల్ ట్రెండ్ లో ఉంది కదా. ఒక సింపుల్ థ్రెడ్ జ్యువెలరీ అండి. ఇది వచ్చి 4.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చారు. పర్పుల్ కలర్ ట్రెండ్ కాబట్టి ఇప్పుడు పర్పుల్ అయితే రెడీగా ఉంది. మీకు కావాలి అంటే బ్లాక్ కలర్ కూడా చేయించుకోవచ్చు అండి. బ్లాక్ బీడ్స్ కి ఆల్టర్నేట్ గా ఇలా బ్లాక్ రోప్ మీద చేసుకోవచ్చు. అండ్ ఇదే మనకి పెండెంట్స్ పెద్దవి పెట్టుకొని హెవీగా కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ మల్టీ కాంబినేషన్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. అండ్ మనకి ఇవి మొత్తం కూడా ఎమరాల్డ్స్ కాంబినేషన్ విత్ పర్ల్ తో పేర్ చేశారు. అండ్ పెండెంట్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, చాలా లైట్ వెయిట్ లో కూడా వస్తుంది. Total set and ear rings మొత్తం కలిపి కూడా అరౌండ్ 25 గ్రామ్స్ వెయిట్ లో వచ్చేస్తుందండి. మీకు 1 lakh లో వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి కలెక్షన్ 1 lakh 1,10,000 లో విత్ ఇయర్ రింగ్స్ తో కలిపి కూడా వచ్చేస్తాయి. అండ్ దీనికి పెండెంట్ చూడొచ్చండి, మనకి చక్కగా బీడ్స్ కాంబినేషన్ లో ఎంత హెవీగా ఉందో కదా, ట్రెండీగా ఉంటుందండి. డిజైనర్ శారీస్ మీదకైనా పట్టు శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది.
అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పెండెంట్ తో మ్యాచ్ అయ్యేలాగా ఇయర్ రింగ్స్ ఇచ్చారు. మీరు సింపుల్ డ్రెస్సెస్ మీద అయినా ఇయర్ రింగ్స్ పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. వీటిలో కస్టమైజేషన్ ఉంటుందండి. బీడ్స్ కానీ స్టోన్స్ కానీ మీకు ఏది కావాలి అన్నా కస్టమైజ్ చేసిస్తారు. ట్రెండింగ్ లో ఉండే కాక్టైల్ నెక్ సెట్ అయితే చూపిస్తున్నానండి. వేసుకుంటే మాత్రం ఎవరైనా సరే వావ్ అనాల్సింది, అంత బాగుంటుంది అనమాట. మీరు పెండెంట్ చూడొచ్చు, చక్కగా రౌండ్ షేప్ వచ్చి 2 టైప్స్ ఆఫ్ స్టోన్ బీడ్స్ అయితే యూజ్ చేశారు. ఇవన్నీ కూడా పంకిన్ బీడ్స్ అండి. మనకి light pastel colour pink and green అయితే యూజ్ చేస్తారు. అండ్ మిడిల్ లో వైట్ ఉన్నాయి కదా, అవి మొత్తం సీజెట్స్ అనమాట. సేమ్ పెండెంట్ లో ఏదైతే ఫ్లవర్ ఉందో మనకి నెక్ మొత్తం కూడా చైన్ లాగా ఆ ఫ్లవర్స్ హైలైట్ చేశారు. 2 ఆల్టర్నేట్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ తీసుకున్నారు. సేమ్ కాంబినేషన్ తో ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. జుమ్కాస్ వస్తాయి, చాలా చాలా హైలైట్ ఉంది, స్టన్నింగ్ పీస్ అన్నమాట. అండ్ వెయిట్ కూడా మనకి చక్కగా వెరీ లెస్ వెయిట్ లోనే వస్తుందండి. ఇంత హెవీ సెట్ కి ఈ వెయిట్ అంతే తక్కువనే చెప్పొచ్చు. అండ్ నెక్ పీస్ వచ్చి 22 గ్రామ్స్ లో వస్తుందండి. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మీకు 10 గ్రామ్స్ లో వస్తాయి. అరౌండ్ మనకి 32 గ్రామ్స్ లో ఈ సెట్ కంప్లీట్ కూడా పిక్ చేసుకోవచ్చు. ఇలాంటివి స్టోర్ లో నెంబర్ ఆఫ్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే ఆ కలెక్షన్ అంతా కూడా లైవ్ లో చూడొచ్చు. లేదు మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది అన్నా కూడా బయట ఏదైనా పిక్ తీసుకొచ్చినా కస్టమైజ్ చేసిస్తారు. నెక్స్ట్ బీడ్స్ చైన్స్ అయితే కొన్ని చూద్దామండి. మనకి చాలా తక్కువ వెయిట్ లోనే బీడ్స్ చైన్స్ వచ్చాయి. ఇవి కూడా 14 క్యారెట్ గోల్డ్ అనమాట. మనకి ఓన్లీ 2 గ్రామ్స్ వెయిట్ లో ఇంత హెవీగా ఉండే బీడ్స్ చైన్ వస్తుందండి. చూసారు కదా, మనకి maroon colour beads, carving beads, అలాగే పర్ల్స్ కూడా 2 సైజెస్ ఆఫ్ పర్ల్స్ యూజ్ చేశారు. అవసరం ఉందండి. ఇది కూడా మీకు అరౌండ్ 10,000 to 12,000 లో వచ్చేస్తుంది నాకు తెలిసి. అండ్ కోరల్స్ లో ఒక సింపుల్ చైన్ కావాలి, లేదు ఓన్లీ గోల్డ్ లో కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కావాలి అన్నా కూడా అసలు ఇది చూడండి, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చి అరౌండ్ 3.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. లేదు మీకు ప్లెయిన్ లో ఇలా ఇటాలియన్ చైన్స్ కావాలి అన్నా 8,000 లో వచ్చేస్తాయండి. చైన్స్ వచ్చి 8,000, 9,000, 10,000 రేంజ్ లో. అండ్ రోడియం బాల్స్ కాంబినేషన్ లో, లేదు ఇలా పర్ల్, ఇది ట్రెడిషనల్ ప్యాటర్న్ అండి. మన అమ్మమ్మ వాళ్ళ దగ్గర మీరు చూసేటట్లయితే ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయి. కోరల్ అండ్ పర్ల్ కాంబినేషన్ లో చక్కగా 3 స్టెప్స్ హారం అన్నమాట. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ నేను ఒక ట్రే మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఒక 2 ట్రేస్ కలెక్షన్ మాత్రం షేర్ చేస్తాను. మీరు విజిట్ చేయండి, విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే గోల్డ్ తీసుకునేది కదా, మీరు దగ్గరుండి చూసి తీసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దాం. ఇదైతే ఎగ్జాక్ట్ గా డైమండ్ లానే ఉంది కదా. ఇవన్నీ కూడా మంచి మంచి ప్యాటర్న్స్ అండి, శాంపిల్స్ అన్నమాట. ఇలా చిన్న స్టడ్ విత్ హ్యాంగింగ్ కావాలి అన్నా ఉందండి. ఇది వచ్చి మనకి 7,480 రూపీస్ వస్తుంది ఈ స్టడ్స్ వచ్చి. అలాగే ఈ చిన్న స్టడ్స్ చూడొచ్చు, 1.5 గ్రామ్ అండి. 1.5 గ్రామ్ అంటే అరౌండ్ మీకు అంతే ఒక 7,000 8,000 రేంజ్ లోపే వచ్చేస్తాయి చాన్బాలీస్. నేను జస్ట్ మీకు అప్రాక్స్ రేంజెస్ చెప్తున్నానండి, ఎగ్జాక్ట్ కాదు. నేను కొంచెం ఎక్కువైనా చెప్పుండొచ్చు, తక్కువైనా చెప్పుండొచ్చు. ఇది వచ్చి మీకు 5.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. ఏదైనా సరే డిపెండ్స్ ఆన్ వెయిట్ మీకు ప్రైస్ అనేది క్యాలిక్యులేట్ అవుతుందండి.
14 క్యారెట్ gold price online లో వస్తూ ఉంటుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు ఆ రోజు ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనేది. ఇవన్నీ కూడా హాల్మార్క్ goldjewellery అండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా ఆ ఐటమ్ పిక్ ఎంత వెయిట్ ఉంది, 14 క్యారెటా, 18 క్యారెటా, 22 క్యారెటా అనేది అన్ని కూడా క్లియర్ కట్ గా డీటెయిల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇవి కూడా చూడొచ్చు, మంచి పేస్టల్ మ్యాచింగ్ లో ఇయర్ రింగ్స్ అండి. సింపుల్ ఇయర్ రింగ్స్ చూపించాను కదండి, హెవీ ఇయర్ రింగ్స్ అనమాట. జాలీ ప్యాటర్న్ వచ్చి చూడండి అసలు ఎంత గ్రాండ్ గా ఉన్నాయో. ఇవి వచ్చేటప్పటికి మనకి 9.6 గ్రామ్స్ అండి, 10 గ్రామ్స్ కంటే తక్కువ వెయిట్ లోనే వచ్చేస్తాయి. కంప్లీట్ కూడా పర్ల్స్ తో పేర్ చేశారు, విత్ సీజెట్స్ వస్తాయి. అలాగే మనకి రూబీస్ లో కావాలి అన్న చాన్బాలీస్ ఉన్నాయండి, మంచి చాన్బాలి కాంబినేషన్ చూసారు కదా. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఏనండి, మీకు హెవీ వెయిట్ ఏం లేదు. ఇయర్ కి పెట్టుకున్న అంత గ్రాండ్ గా ఉన్నా కూడా హెవీ వెయిట్ ఏమీ ఉండదు. అండ్ ఇవి చూడండి, my personally favourite collection అనమాట. సూపర్ క్యూట్ గా ఉంది కదా. ఇది కూడా 14 క్యారెట్ లో వచ్చిందేనండి. ఓన్లీ 14.5 గ్రామ్స్ వెయిట్, మీకు 15 గ్రామ్స్ వెయిట్ కూడా లేదండి. 14.5 గ్రామ్స్ లోనే మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ కింద బుట్ట కూడా ఎంత క్యూట్ గా ఉందో. అండ్ బుట్టల్లోనే ఇంకొక హెవీ ప్యాటర్న్ అండి, విత్ చాన్బాలి అండ్ బుట్ట రెండు కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు 13.5 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా చక్కగా బాంబే స్క్రూ వస్తుందండి. ఇయర్ రింగ్స్ అలాగే పెండెంట్ కాంబినేషన్ తో వచ్చే సెట్స్ అండి. మీకు ఏదైనా సింపుల్ చైన్, ఇంతకు నేను 8,000 10,000 రేంజ్ లో ఉన్న చైన్స్ చూపించాను కదా, అవి వేసి వేసుకున్నా బాగుంటుంది, లేదు blackbeads కైనా చాలా బాగుంటుందండి. ఇలా సీజెట్స్ తో పేర్ చేసింది. పిల్లలకి కూడా ఈ క్యూట్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ విత్ పెండెంట్ కలిపి కూడా మీకు 14,000 160 170 రేంజ్ లో వస్తుంది. అండ్ సింగిల్ స్టోన్ చూసారు కదా, అదైతే ఇయర్ రింగ్స్ పెండెంట్ కలిపి ఓన్లీ 8,000 లో వచ్చేస్తుంది. వీటిలోనే ఇంకా హెవీ కావాలి అన్నా కూడా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా హెవీ ఉన్నాయి, డైమండ్ రెప్లికా లాగా ఉన్నాయండి. సీజెట్స్ వస్తాయి, డైమండ్స్ ఏం కాదు. సీజెట్స్ 14 క్యారెట్ వస్తుంది, డైమండ్ రెప్లికా డిజైన్స్ అండి. సూపర్ ఉంది కదా, చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి ఇయర్ రింగ్స్ పెండెంట్ కలిపి 21,000 అరౌండ్ రేంజ్ లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, ట్రెండీగా ఉంటుంది అనమాట ప్యాటర్న్. ఓన్లీ 3.5 3.8 గ్రామ్స్ అండి, అరౌండ్ 4 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. 4 గ్రామ్స్ అంటే మనకి అప్రాక్స్ ఒక 20,000 రేంజ్ లో వచ్చేస్తాయండి సుమారుగా. ఇలా హెవీగా కావాలి అన్నా కూడా ప్యాటర్న్స్ అవైలబుల్ లో ఉంటాయి. అంతేకాదండి, కిడ్స్ ఇయర్ రింగ్స్ చాలా మందికి కూడా ఎక్కువ మోడల్స్ దొరకవు కదా, బట్ ఇక్కడైతే మీకు కిడ్స్ ఇయర్ రింగ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయి. అసలు చూడండి ఎంత బాగుందో, ఇంత చిన్న చిన్న అసలు పిల్లలకి ఎక్కడైనా దొరుకుతాయా, చాలా బాగుంది కదా. అండ్ ఇది ప్రైస్ వచ్చి మీకు 11,600 పడుతుంది. అండ్ హార్ట్ షేప్స్ కానీ ఇలా డైమండ్ రెప్లికాస్ టైప్ ఇవైతే పెద్దవాళ్ళకి కూడా బాగుంటుందండి. హార్ట్ షేప్స్ లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎల్లో, గ్రీన్, పింక్, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ నేను ఒక ట్రే మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, అసలు ఇంకా ఇవైతే ఇంకా చెప్పనవసరం లేదు. మామ్ అండ్ డాడ్ అని నేమ్స్ తో వచ్చింది.
అండ్ ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. 8500 రేంజ్ లో వచ్చేస్తాయి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇలాంటి ట్రెండీ కలెక్షన్ కోసం మీరు డెఫినెట్ గా స్టోర్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. అలాగే వీళ్ళ డైలీ అప్డేట్స్ కనుక చూడాలి, న్యూ అప్డేట్స్ చూడాలి అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చానండి. మీరు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో చేయొచ్చు. కొత్త మోడల్స్ అన్ని అక్కడ పోస్టింగ్ చేస్తూ ఉంటారు. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.